Hello guys, welcome back to my channel. నేను మా Vinitha Vini. మీరు కనుక ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి pratapsingaram అండి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదే మన ప్రాపర్టీ. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఎందుకు తీస్తున్నాం అంటే ఈ వీడియో మీరు కనుక ఏమైనా డిజైన్ చేంజ్ చేసుకోవాలన్నా, పెయింటింగ్ చేసుకోవాలన్నా, మీ ఇష్టం వచ్చినట్టు ఏమైనా వెలివేషన్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడు ఈ అండర్ కన్స్ట్రక్షన్ లో ఈ వీడియో అనేది తీస్తున్నాము. అండ్ ఇది వచ్చి మనకి 75 స్క్వేర్ యార్డ్స్. అండ్ మనకి ఎంట్రన్స్ వచ్చి సౌత్, కానీ మనకి మెయిన్ డోర్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ లో ఇచ్చారు. అండ్ ఇది HMDA layout అండి. ఇంటి పక్కనే మనకి పార్క్ అనేది ఉంది. అండ్ ఇంటి అయితే కొంచెం ముందర జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఇంకొక పార్క్ అనేది ఉంది. అక్కడ చూపిస్తున్నాను కదా రెడ్ కార్, దానికన్నా కొంచెం ముందు చూస్తున్నట్లయితే అదే మనకి పార్క్. ఇది HMDA layout. Surroundings మొత్తం చూస్తున్నట్లయితే మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారండి. సో ఇది వచ్చి మనకి 75 స్క్వేర్ యార్డ్స్. ఎంట్రన్స్ వచ్చి సౌత్ వస్తే మనకి మెయిన్ డోర్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నామండి. మన డైమెన్షన్స్ వచ్చి 23.6 బై 28.8. ఇది మనకి మెయిన్ డోర్. ఇది ఈస్ట్ అంటే ఈస్ట్ ఫేసింగ్ లో మనకి మెయిన్ డోర్ అనేది ఇచ్చారు. సో మనకి ఎంట్రన్స్ అయితే సౌత్ ఫేసింగ్ లో వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. అండ్ వెనకాల నుంచి చూస్తే వెనకాల సెట్ బ్యాక్ లాగా ఇచ్చారు. అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారండి. దీన్ని నార్త్ ఫేసింగ్ కిందకి వస్తుంది. అండ్ స్టెప్స్ కూడా మనకి చిన్న వాష్రూమ్ ఇచ్చారు అండ్ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ కూడా ఇచ్చారు. ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. సో లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ హాల్ చూస్తున్నట్లయితే జస్ట్ 75 స్క్వేర్ యార్డ్స్ తో కట్టినా కూడా చాలా స్పేషియస్ గా ఉంది హాల్ అనేది మనకి. సో ఇక్కడ చూడండి, మనకి వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు ఇక్కడ. సో మనకి టూ ఫేసింగ్స్ లాగా ఇచ్చారు, north and east facing doors. So బాగుందండి, వాస్తుతో కట్టారు, 100% వాస్తు. అండ్ మనకి 80% బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. ఇక్కడ చూస్తున్నట్టు చాలా క్యూట్ గా చిన్న కిచెన్ ఇచ్చారు. అండ్ పైన సజ్జా కూడా ఇచ్చారు మనకి. సో వెంటిలేషన్ కూడా ఇచ్చారండి, విండో కూడా స్పేస్ ఇచ్చారు. అండ్ ఇది మనకి బెడ్రూమ్. సో బెడ్రూమ్ లో చూస్తున్నట్లయితే మనకి మంచిగా సజ్జా పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి, బెడ్రూమ్ లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అండ్ మనకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. లైటింగ్స్ ఎటువంటివి లేకుండా చేస్తున్నాం కాబట్టి మంచిగా మనకి వెంటిలేషన్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. సో మనకి 80% బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ లో ఉందండి. అండ్ దీని ప్రాపర్టీ అడ్వాంటేజ్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూస్తున్నాము. సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ పైన సజ్జ కూడా ఇచ్చారు, వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి JRS International School just 2 kilometres, Nalla Narasimha Reddy college 2 kilometres, Nihok International School 4 kilometres, Nalla Mallareddy Engineering College 4 kilometres, Anurag university 4 kilometres, Warangal highway కూడా మనకి 4 kilometres, Infosys 6 kilometres, ORR 7 kilometres. So Uppal metro station ఇక్కడ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ అనేది చూద్దామండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ టెర్రస్ చూస్తున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇటు సైడ్ మనకి వెలివేషన్ అనేది డిజైన్ అనేది వస్తుంది. సరౌండింగ్స్ చూస్తే చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేటివి ఉన్నాయి. ఇది HMDA layout కాబట్టి మనకి ప్రతిదీ సెక్యూర్ లో ఉంటుందండి. మనకి పిల్లలకి ఆడుకోవడానికి పార్క్ కోసం బయటికి వెళ్లకుండా మనకి లేఅవుట్ లోనే పార్క్ అనేది అవైలబుల్ లో ఉన్నాయి. సో బిల్డర్ గారు దీని ప్రైస్ వచ్చి మనకి 38 lakhs అంటున్నారు, నెగోషియబుల్. బిల్డర్ నంబర్ అనేది డైరెక్ట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం, డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. అండర్ కన్స్ట్రక్షన్ లో వీడియో తీస్తున్నాం కాబట్టి మనకి బడ్జెట్లు ప్రైస్ లో కూడా తక్కువ కావచ్చు. పెయింటింగ్ మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, ఇంకా డిజైన్ ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇలాంటి అన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి అండర్ కన్స్ట్రక్షన్ లో ఈ వీడియో అనేది తీయబడుతుంది. సో ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీస్ చూపిస్తున్నందుకు నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.